తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Jai. Welcome to our channel. మన ముందు లైవ్లో అందుబాటులో ఉన్నారు నిఫ్టీ మాస్టర్ పాదమూర్తి గారు. నమస్తే సార్.
నమస్తే నమస్తే.
ఈరోజు స్టాక్ మార్కెట్ కనుక చూసుకున్నట్టయితే స్ట్రైట్ బుల్లో కంటిన్యూ అవుతుంది. ఇలానే కంటిన్యూ అయ్యే అవకాశం ఉన్నదా?
యా, యాక్చువల్గా లాస్ట్ వన్ వీక్ కూడా మార్కెట్లో ఏదైతే ఒక బుల్ రన్ రన్ అవుతుందో ఈ రోజు కూడా అదే బుల్ రన్ రన్ అయ్యే విధంగా మార్కెట్లో టేక్ ఆఫ్ తీసుకుంది. కానీ వెరీ స్లైట్లీ బులిష్ ఉండటం వల్ల మార్కెట్లో కొంచెం ఏదైతే కొన్ని సెక్టార్స్ మాత్రమే అప్ ట్రెండ్ ఉండి కొన్ని సెక్టార్స్ మాత్రం డౌన్ ట్రెండ్ ఉండి, అది కూడా ఏదైతే banking and FMCG automobile sector ఏదైతే కొంచెం డౌన్ ట్రెండ్ ఉందో అది ఒక ఇండికేషన్ ఏంటంటే మార్కెట్లో చాలా కేర్ఫుల్ గా ఉంటూ కన్సాలిడేషన్ నుంచి మళ్ళీ డౌన్ ట్రెండ్కి వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని మనకి ఇక్కడ ఇండికేట్ చేస్తుంది. ఈ రోజున మనం చూసుకున్నట్టయితే బాగా అధికంగా లాభపడ్డ స్టాక్స్ ఏదైనా ఉంటే అవి ఎనర్జీ సెక్టార్ దానికి సంబంధించినవి ఎన్టీపీసీ, అదేవిధంగా పవర్ గ్రిడ్, అదేవిధంగా బీపీసీఎల్, తర్వాత ఓఎన్జీసీ, ఇలాగ ఎనర్జీ సెక్టార్ సంబంధించిన కోల్ ఇండియా, ఈ టైప్ ఆఫ్ స్టాక్స్ ని బాగా లాభపడటం చూసాం. ఎన్టీపీసీ అయితే సుమారుగా ఒక 4% లాభపడింది. మార్నింగ్ ఏదైతే 345 దగ్గర నుంచి 355 వరకు కూడా మార్కెట్లో ఒక అప్ ట్రెండ్ తీసుకుంది. అదేవిధంగా పవర్ గ్రిడ్ కూడా సుమారుగా 3% మార్కెట్లో ఒక అప్ ట్రెండ్ తీసుకుని ముందుకెళ్తుంది. ఇవి ఇంకా మార్కెట్లో ఏదైతే ఎనర్జీ సెక్టర్ ఏదైతే కొంచెం ఇంకా స్కోప్ ఉందని మనం చెప్తున్నామో దాంట్లో మనకి మార్కెట్లో పవర్ గ్రిడ్ కానీ, బీపీసీఎల్ కానీ, ఓఎన్జీసీ కానీ ఇంకా మార్కెట్లో టేక్ ఆఫ్ తీసుకుని ముందుకెళ్ళడానికి మంచి స్కోప్ అయితే కనిపిస్తుంది. అందులో కోల్ ఇండియా కూడా మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఏదైతే సెక్టార్లో చూసుకున్నట్టు మనకి ఎనర్జీ సెక్టార్ అయితే మనకి మంచి బూమింగ్ సెక్టార్ గా మనం తీసుకోవచ్చు ఇప్పుడు. దాని తర్వాత చూసుకున్నట్టయితే ఫార్మా కంపెనీస్, ఫార్మాలో ఈ రోజున లుపిన్, జైడస్ లైఫ్, అదేవిధంగా Laurus Labs, doctor Reddy's, Aurobindo pharma, ఈ 5 కంపెనీలు కూడా మార్కెట్లో కొంచెం ప్రోగ్రెస్ ఉన్నాయి. అంటే ఫార్మా సెక్టర్ కూడా ఈ రోజున ప్రోగ్రెస్ ఉంది. ఎస్పెషల్లీ మనకి ఏదైతే డౌన్ ట్రెండ్ ఉన్నదో automobile, FMCG, IT and media, దీనికి సంబంధించినటువంటి స్టాక్స్ అన్ని కూడా డౌన్ ట్రెండ్ ఉండటం వల్ల ఇదే విధంగా మళ్ళీ డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతే మార్కెట్లో మళ్ళీ సెకండ్ హాఫ్ లో మళ్ళీ ఇప్పుడు ఏదైతే 2:30 or 3 o'clock కి కొంచెం మైనస్ లో క్లోజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అదే ఇది కంటిన్యూ చేసినట్లయితే బ్యాంకింగ్ సెక్టార్ కొంచెం పాజిటివ్ గా మొబిలైజ్ అయినట్లయితే ఏదైతే Nifty and bank Nifty levels చూసుకున్నట్లయితే ఆ నిఫ్టీ మనకి ఏదైతే 22,500 పైన మార్కెట్ సస్టైన్ అవుతుంది కాబట్టి ఇది మళ్ళీ మార్కెట్ ర్యాలీ కంటిన్యూ చేస్తే మార్కెట్లో ఒక అప్ ట్రెండ్ తీసుకుని ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఏదైతే 22,500కి నేరోగా 520 or 500 rupees లో ట్రేడ్ అవుతుంది. ఇదే విధంగా క్లోజ్ అవుతే మార్కెట్ ఇక్కడ నుంచి 22,900 అండ్ 23,400 అంటే ఇక్కడ నుంచి మళ్ళీ బులిష్కి వెళ్ళడానికే మనకి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఏంటంటే ఇక్కడ కొంచెం మార్కెట్ లో ఏదైతే బ్యాంక్ నిఫ్టీ ఉన్నంత బులిష్ ట్రెండ్ లో బ్యాంక్ నిఫ్టీ అయితే లేదు. బ్యాంక్ నిఫ్టీ కూడా ఇందాక వరకు కన్సాలిడేషన్ డౌన్ ట్రెండ్ ఉండి కొంచెం మళ్ళీ 47,700 వరకు వచ్చింది. 750 పైన కానీ మార్కెట్ సస్టైన్ అవుతే ఈ రోజు కానీ 47,750 పైన కానీ క్లోజ్ అవుతే రేపటి నుంచి మళ్ళీ బ్యాంక్ నిఫ్టీ కానీ నిఫ్టీ కానీ కొంచెం పాజిటివ్ అట్మాస్ఫియర్ లో ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఆర్ ఒకవేళ ఏదైనా డౌన్ ట్రెండ్ లో కానీ 47,500 బిలో కానీ మార్కెట్ క్లోజ్ అవుతే ఏదైతే ఈ రోజున కన్సాలిడేషన్ అయిందో రేపటి నుంచి మళ్ళీ కన్సాలిడేషన్ నుంచి డౌన్ ట్రెండ్కి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది.
సార్, ఇలాంటి సిచ్యువేషన్లో ఎలాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు సార్?
యా, యాక్చువల్గా ఏదైతే మనం ఫార్మా అండ్ ఎనర్జీ సెక్టార్స్ ఏదైతే మార్కెట్లో టేక్ ఆఫ్ తీసుకునే చెప్పామో, అది ఎనర్జీ సెక్టార్ వరకు వచ్చేటప్పటికి మన పవర్ గ్రిడ్, అదేవిధంగా కోల్ ఇండియా, ఈ రెండు కూడా మనం ఫ్రంట్ లైన్ లో మనం చెప్తున్నాము. కోల్ ఇండియా అన్నది ఏదైతే ఒక 480 రూపీస్ వరకు వెళ్ళి చిన్న కరెక్షన్ జరిగి ఇప్పుడు 450 దగ్గర నడుస్తుందో, ఇక్కడ నుంచి మళ్ళీ టేక్ ఆఫ్ తీసుకోవడానికి మంచి స్కోప్ అయితే ఉంది. అదేవిధంగా పవర్ గ్రిడ్ అయితే ఆల్రెడీ ఆ 290 రూపీస్ దగ్గర నుంచి ట్రేడ్ అవుతుంది. అబౌట్ 290 రూపీస్ ఈ రోజు మనం బయింగ్ రికమెండ్ చేస్తున్నాము. ఇలాంటి స్టాక్స్ లో, ఎనర్జీ సెక్టార్ స్టాక్స్ లో ఉన్న దాంట్లో ఫ్రంట్ లైన్ లో ఎనర్జీ స్టాక్స్ లో power grid and coal India ఈ రెండు కూడా మీరు అక్యుములేట్ చేసుకుంటే మనకి భవిష్యత్తులో మనకి మంచి ప్రైస్ తీసుకుని మంచి లాభం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాటితో పాటుగా ఎన్టీపీసీ ఒకటి మంచి స్వింగ్ లో ఉన్నది మార్కెట్ లో. గత 1.5 month 2 months గా ఒకే స్ట్రెచ్ లో మనకి బాగా పెరుగుతున్న స్టాక్స్ లో NTPC and BPCL and ONGC, వీటిలో కూడా మనకి any dip you can buy and energy sector. Final గా చూసుకున్నట్టయితే ఫార్మా దాన్ని చూసుకున్నట్టయితే, ఫార్మా కంపెనీస్ చూసుకున్నట్టయితే ఎస్పెషల్లీ ఫార్మా సెక్టర్ లో మనకి ఈ రోజు మనకి మంచి బులిష్ ట్రెండ్ కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆ ఫార్మాలో ఏదైనా మనకి ఇన్వెస్ట్ చేయదగ్గ మంచి స్టాక్స్ ఏదైనా ఉంటే దాని ప్రకారం మనకి ముందులోకి వెళ్తే దానికి మంచి మంచి స్కోప్ అయితే ఉంటుంది. ఆ ఫార్మాలో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ స్టాక్స్ గురించి ఇప్పుడు మనం డీటెయిల్ గా మనం చెప్తాము. ఏదైతే ఫార్మాలో మనకు ఈ రోజున మార్కెట్ లో ప్లస్ లో ఉన్నటువంటి స్టాక్స్ లో చూసుకున్నట్టయితే లుపిన్ ఇప్పుడు 1600 రూపీస్ 70 రూపీస్ దగ్గర నడుస్తుంది. ఈ 1670 దగ్గర నుంచి మంచి బ్రేక్అవుట్ వస్తుంది. ఒక 3 మంత్స్ నుంచి 6 మంత్స్ వరకు మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోదలుచుకుంటే లుపిన్ ఫార్మాస్యూటికల్స్ మనకి మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే
అదేవిధంగా జైడస్ లైఫ్ ని మనం లాస్ట్ 1 మంత్ గా ఫిబ్రవరి బిగినింగ్ దగ్గర నుంచి కూడా మనం చెప్తున్నాము. జైడస్ లైఫ్ 720 are 730 దగ్గర నుంచి ఈ రోజు 945 ఉంది. 945 దగ్గర నుంచి కూడా బ్రేకప్ వచ్చి మార్కెట్ లో కొంచెం ముందుకెళ్ళడానికి అవకాశం ఎక్కువగా ఉంది. దాంతో పాటు ఇంకొక రెండు కంపెనీస్ ఏంటంటే లారస్ అండ్ డాక్టర్ రెడ్డిస్, ఈ రెండు కూడా మనం రికమెండ్ చేస్తాము. లారస్ జస్ట్ ఆల్రెడీ 400 అబోవ్ మనకి బ్రేకప్ వచ్చింది. ఇక్కడ నుంచి మనం తీసుకుంటే మనకి ఏదైతే 600 వరకు కూడా మార్కెట్ లో విత్ ఇన్ 3 months to 6 months లో మనకి మార్కెట్ లో మూవ్మెంట్ అయితే రావడానికి అయితే మంచి స్కోప్ అయితే కనిపిస్తుంది. డాక్టర్ రెడ్డిస్ మనం ఆల్రెడీ ఏదైతే లాస్ట్ 3 మంత్స్ నుంచి మనం రికమెండ్ చేస్తున్నాం అది బ్రేక్అవుట్ కూడా రావడం వల్ల ఇక్కడ నుంచి మళ్ళీ మనకి మంచి స్కోప్ ఉంది మార్కెట్ లో ఎక్కువ పెరగడానికి. డాక్టర్ రెడ్డిస్ ఈ 4 కంపెనీస్ లో కూడా మనం రికమెండ్ చేస్తాం. లారస్ ల్యాబ్స్, రెడ్డిస్, జైడస్ లైఫ్, అదేవిధంగా లుపిన్. ఫార్మా దానికి సంబంధించి ఈ స్టాక్స్ లో పెట్టుకోవచ్చు. ఎనర్జీ దానికి సంబంధించి ఏదైతే పవర్ గ్రిడ్, కోల్ ఇండియా చెప్పామో వాటిలో ఇన్వెస్ట్ చేసుకుంటే ఆ కమింగ్ డేస్ లో మార్కెట్ లో ఒక మంచి బ్రేక్అవుట్ వచ్చి ముందుకెళ్ళడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.
సార్, గత వారం నుంచి చూసుకుంటే మనకు గోల్డ్ రేట్స్ అనేది అప్ అండ్ డౌన్స్గా పెరుగుతూ వస్తున్నది. ఇలాంటి పరిస్థితుల్లో కమోడిటీ స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేయడం కరెక్టా రాంగా?
యా, యాక్చువల్గా కమోడిటీస్ పార్ట్ వచ్చేటప్పటికి గోల్డ్ లాస్ట్ ఒక 6-5 డేస్, 6 ఒక 10 డేస్ నుంచి 61,000 అబోవ్ మార్కెట్లో కొంచెం అప్ ట్రెండ్ తీసుకుని ట్రేడ్ అవుతుంది. ఇప్పుడు కూడా స్టిల్ బుల్లిష్ లోనే ఉంది. ఏదైతే 63,000 పైన, 63,500 పైన నుంచి మార్కెట్లో ఒక అప్ ట్రెండ్ తీసుకునే ముందుకెళ్తుంది. గోల్డ్ అండ్ సిల్వర్ రెండు కూడా కొంచెం అంటే ఎక్కువ పాజిటివ్, ఎక్కువ పెద్ద మూవ్మెంట్ అయితే ఉండకపోవచ్చు, కానీ క్లోజ్ టు పాజిటివ్, కొంచెం మార్కెట్లో కొంచెం టేక్ ఆఫ్ తీసుకుని కొంచెం మార్కెట్లో కొంచెం అప్ ట్రెండ్ తీసుకోవడానికి కొంచెం ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే సిల్వర్ సుమారుగా 76,000, 77,000 దగ్గర నుంచి కూడా లాస్ట్ 1.5 మంత్, 2 మంత్స్ గా మార్కెట్లో డౌన్ ట్రెండ్ అవుతూ 70,000 వరకు కూడా వచ్చి మనకి 68,000 దగ్గర నుంచి మళ్ళీ టేక్ ఆఫ్ అయ్యి ఇప్పుడు 70,000 దగ్గర ట్రేడ్ అవుతుంది. 70,000 అబోవ్ ఉన్నంత వరకు కూడా మార్కెట్లో అప్ ట్రెండ్ తీసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంది. కానీ ఇంకా బ్రేక్అవుట్ అయితే మార్కెట్లో రాలేదు. ఇంకా 1 or 2 days మనకి ఏదైనా కన్సాలిడేషన్ నుంచి కొంచెం అప్ ట్రెండ్ వస్తే అక్కడ బ్రేక్అవుట్ రావడానికి అవకాశం ఉంది. గోల్డ్ మాత్రం ఆల్రెడీ బ్రేక్అవుట్ వచ్చింది. గోల్డ్ అయితే మాత్రం 63,000 పై నుంచి మనకి మనం ఎక్కడి నుంచి ఇన్వెస్ట్ చేసుకున్నా సరే మనకి మంచి ప్రాఫిట్స్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
రీసెంట్లీ రిలయన్స్ కమోడిటీ సెక్టార్లో ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మీరేమంటారు సార్, ఇన్వెస్ట్ చేయొచ్చా?
అవును. యా, యాక్చువల్ ఏంటంటే మార్కెట్ ఆల్రెడీ డౌన్ ట్రెండ్కి వచ్చి కన్సాలిడేషన్ అయ్యి టేక్ ఆఫ్ తీసుకుంటుంది కాబట్టి ఇలాంటి టర్మ్ లో తీసుకుంటే ఒక 1 మంత్, ఒక 6 మంత్స్ గా మనకి 6 మంత్స్ నుంచి 1 ఇయర్ గా మనకి మార్కెట్ లో మళ్ళీ ఒక మంచి మూవ్మెంట్ వచ్చి టేక్ ఆఫ్ అవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి this the right time to buy for the commodities దానికి సంబంధించిన అన్ని కూడా.
సార్, స్టాక్ మార్కెట్లో అప్ అండ్ డౌన్స్ కామన్. ఒకవేళ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
యా, యాక్చువల్గా స్టాక్ మార్కెట్స్ లో మీరు చెప్పినట్టుగా up and downs is common. కానీ మనం తీసుకునేటప్పుడే అది ఆ ఏ సెక్టార్ సంబంధించిన స్టాకు, అది ఏ స్టాక్, ఏ కంపెనీ దానికి సంబంధించిన స్టాకు, దాని యొక్క రిజల్ట్ ఓరియంటేషన్ ఏముంది, దానికి క్వార్టర్లీ రిజల్ట్ ఏ విధంగా ఉంది, దాంతో ప్రాఫిట్స్ ఏ విధంగా ఉంది అని చూసుకుని మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాంతో మనం ట్రావెల్ అవడం అనేది బాగా నేర్చుకోవాలి. ఏదైతే చిన్న చిన్న మార్కెట్లో ఈ ఒడిదుడుకులు మనం కంగారు పడి మనం బాగా పెరిగితే మళ్ళీ ప్రాఫిట్ బుక్ చేసుకోవడము, లేదా బాగా కింద పడిపోతే కంగారు పడి అమ్మేయడం కన్నా చేయకుండా ఒక లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన ఆస్పెక్ట్ లో మనం తీసుకుని ఒక 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు కూడా టార్గెట్ గా పెట్టుకుని, లేకపోతే 1 ఇయర్ నుంచి ఒక 3 ఇయర్స్ గా టార్గెట్ గా పెట్టుకుని దాంట్లో మార్కెట్ ఏదైనా కరెక్షన్ జరిగితే దాన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకుని అక్యుములేట్ చేయగలిగితే మార్కెట్లో మీకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి. యాక్చువల్ గా ఏదైతే మార్కెట్లో మీరు కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ పెద్దగా మార్కెట్ మీద అవగాహన లేని వాళ్ళు కానీ ఇన్వెస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు మనకి ఫ్రంట్ లైన్ స్టాక్స్ ఏదైతే ఉంటాయో, for example Tata Steel, Tata Motors, ఎందుకంటే ట్రస్టెడ్ కంపెనీ టాటా గ్రూప్ కాబట్టి టాటా కన్జ్యూమర్, అదేవిధంగా టైటాన్, ట్రెంట్, ఇలాంటి స్టాక్స్ లో మనకి టాటా గ్రూప్ నుంచి పెట్టుకోవచ్చు. అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టర్ దానికి సంబంధించింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా ఐసిఐసిఐ బ్యాంక్, ఒక ప్రైవేట్ బ్యాంక్, ఒక పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ దానికి సంబంధించి పెట్టుకోవచ్చు. పవర్ సెక్టర్ దానికి సంబంధించింది ఏదైతే పవర్ గ్రిడ్ కానీ, టాటా పవర్ కానీ, కోల్ ఇండియా కానీ, ఇలాంటి దాంట్లో పవర్ సెక్టర్ దానికి సంబంధించి, అదేవిధంగా ఫార్మా దానికి సంబంధించిన దాంట్లో కొంచెం అగ్రెసివ్గా ఉండే స్టాక్స్ లో లారస్ ల్యాబ్ తీసుకోవచ్చు. అదేవిధంగా కొంచెం ఏదైతే అరబిందో ఫార్మా లాంటిది కొంచెం స్టేబుల్ గా మార్కెట్లో ముందుకెళ్ళే అరబిందో ఫార్మా లాంటిది తీసుకోవచ్చు. అదేవిధంగా IT information technology దానికి సంబంధించి చూసుకున్నట్టయితే Infosys and HCL Technologies or Wipro, ఇలాంటి యొక్క మిడ్ టర్మ్ స్టాక్స్ కూడా తీసుకున్నట్టయితే ఇలాంటి స్టాక్స్ లో మనకి ఇన్వెస్ట్మెంట్ చేసుకుని మీ ఇన్వెస్ట్మెంట్ ఎంత అయినప్పుడు కూడా ఒక 10 to 20 companies select చేసుకుని వాటిలో మీరు యొక్క ఆ 1 lakh, 2 lakhs, 5 lakhs లో వాటిలో ఎలాకేట్ చేసుకుని మీరు దాంట్లో అక్యుములేట్ చేసుకుంటూ ఉంటే మీరు మార్కెట్లో వచ్చే అప్ అండ్ డౌన్స్ ని తట్టుకుని మార్కెట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మార్కెట్లో మనకు మంచి ప్రాఫిట్ తీసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
సార్, ఇప్పటికి చాలామందికి డౌట్ ఉన్నది, మనకు కొన్ని యాప్స్ కానీ లేకపోతే కొన్ని వెబ్సైట్స్ కానీ మీకు అడ్వర్టైజ్మెంట్లో కనిపిస్తూ ఉంటాయి. లైవ్ ట్రేడింగ్ అంటే మనం గెస్ చేయాలి, అది గ్రాఫ్ అనేది డౌన్కి వెళ్తుందా అప్ వెళ్తుందా, ఇలాంటి మీద ఇన్వెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎస్. యాక్చువల్గా ఏదైనా సరే మన ఇండియన్ మార్కెట్లో అప్రూవ్డ్గా ఉన్నటువంటి ఎన్ఎస్సి కానీ బిఎస్సి కానీ ఈ రెండు వాటి ద్వారా జరిగే ఏదైతే ఉంటుందో అదే లీగల్గా ఉంటుంది. ప్లస్ ఇంకోటి, మార్కెట్లో ఈ యాప్స్ ద్వారా 90% అబోవ్ లాస్ ఎక్కువగా నష్టపోవడం ఎక్కువగా జరుగుతుంది. మనం అంతా కూడా డైలీ చూస్తున్నాం. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకునేది ఏదైతే ఉంటుందో అది ఇండియన్ మార్కెట్లో మనకి ఏదైతే మనకి అప్రూవ్డ్గా ఉన్నటువంటి National Stock Exchange and Bombay Stock Exchange ద్వారా అప్రూవ్డ్గా ఉన్నటువంటి కంపెనీస్లోనే, అది కూడా ట్రేడింగ్ పాయింట్ ఆఫ్ వ్యూ అన్నది మార్కెట్ గురించి ఎక్స్పెక్టేషన్ లేకుండా చేయడం అన్నది కరెక్ట్ కాదు. అందులోనూ అలాంటి యాప్స్లో చేస్తే ఖచ్చితంగా మనకి 90% అబోవ్ మనం నష్టపోవడానికి ఎక్కువ అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాటిని బిలీవ్ చేయకుండా మనకి ఏదైతే రెగ్యులర్గా మన ఇండియన్ మార్కెట్లో ఉన్నటువంటి కంపెనీస్లో మన కళ్ళ ముందు కనిపించే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, మనం చూసే ఐటీసీ కానీ, లేకపోతే మనం తెలుసున్నటువంటి హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్ కానీ, మనం చూస్తున్న టాటా మోటార్స్ కానీ, టాటా స్టీల్ కానీ, ఇలా మన కళ్ళ ముందు కనిపించే కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి కంపెనీ మనకు ఉన్నటువంటి ఫ్రంట్ లైన్ కంపెనీస్ అన్ని కూడా more than 30%, more than 40% returns తో ఉన్నటువంటి కంపెనీస్ అన్ని కూడా at least 15% CAGR, yearly 15% compounding annual growth rate ఉన్నటువంటి షేర్లు కొన్ని వందలాది షేర్లు ఉన్నాయి, ఇక్కడ కొన్ని వేలాది షేర్లు ఉన్నాయి. అలాంటి వాటిల్లో మనకి తీసుకున్నట్టయితే మనం ఇన్వెస్ట్ చేసుకోగలిగితే మోర్ దాన్ 15% నుంచి 30% వరకు కూడా మార్కెట్లో గ్రోత్ వచ్చే అవకాశం ఉంది. మనం అన్నెసరీగా తెలిసి తెలియనటువంటి అట్రాక్షన్కి లోనయ్యి అలాంటి యాప్స్లోకి వెళ్ళడం వల్ల 100కి 90 మంది పైనే నష్టపోవడం జరుగుతుంది. అలాంటి అన్సర్టనిటీ వాటిలోకి వెళ్ళకుండా మన కళ్ళ ముందు కనిపించే ఒక గ్రోత్ ఉన్నటువంటి ప్లస్ లీగల్ గా ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఇలాంటి యొక్క స్టాక్స్ లో మనకి ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల మనం మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. Plus savings point of view కూడా మీకు ఎక్కడా ఇవ్వనటువంటి return, ఏ అసెట్ క్లాస్ కూడా ఇవ్వనటువంటి రిటర్న్ స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం వల్ల మనకు అద్భుతమైన లాభాలు వస్తాయి.
Okay,
స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుని నష్టపోయిన వాళ్ళు ఎవరు ఉండరు. ట్రేడింగ్ చేసి తెలిసి తెలియక ట్రేడింగ్ చేసి వాళ్ళ యొక్క క్యాపిటల్ లాస్ అయ్యి అన్ని రకాలుగా వాళ్ళు లాస్ అయిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు తప్ప, ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం అన్నది ఇది ఒక వరం. ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ రెగ్యులర్ గా ఉంటే మీ రిటైర్మెంట్ యొక్క లైఫ్ ని చాలా పీస్ఫుల్ గా గడపడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మీ యొక్క అవసరాలు తీర్చుకోవడానికి సరైన సమయంలో మీరు ఈ యొక్క షేర్లు అమ్ముకుని మీ యొక్క అవసరాలు తీర్చుకోవడానికి మంచి వనరుగా దీన్ని ఉపయోగించుకుంటే మంచి అవకాశం అయితే ఉంటుంది.
thank you sir.